హాయ్ అండి, మీ అందరికీ బాగా ఉపయోగపడే చిట్కా ఒకటైతే ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాను. అదేమిటంటే దోమలు పోగొట్టే టిప్పు. దోమలు పోవడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో ద్వారా మీకు పొడిని ఎలా తయారు చేయాలి, ధూప్ స్టిక్ ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను. సాయంత్రం కాగానే వచ్చే దోమల కోసం, ఈ దోమలు తరిమి కొట్టడం కోసం కొన్ని వేపాకులు తీసుకొని బాగా ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎంతవరకు అంటే ఇలా నలిపితే నలిగే విధంగా, పొడి అయ్యే విధంగా ఎండబెట్టి ఉంచుకోవాలి. ఈ ఆకులు మొత్తం కూడా పొడి చేసి ఉంచుకోవాలి. ఎంత చేసినా కానీ సాయంత్రం పూట దోమలు వస్తూనే ఉంటాయి కదండి. ఇంట్లోనే మన హోమ్ మేడ్ ఆర్గానిక్ ధూప్ స్టిక్ అనేది తయారు చేసుకోవచ్చు. దానికి గాను ముందుగా ఎల్లిపాయ పొట్టు అండి, ఉల్లిగడ్డ పొట్టు పై పొట్టు ఉంటుంది కదా, దాన్ని ఒక కప్పు తీసుకోవాలి. వేస్ట్ పడేయకుండా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. దీనివల్ల యాంటీ బ్యాక్టీరియల్ గ్రోత్ కాకుండా ఉంటుందండి, బ్యాక్టీరియాని గ్రోత్ కాకుండా కాపాడుతుందన్నమాట. వెల్లుల్లి పొట్టు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న పోతాయి. అండ్ ఇంట్లో పసిపిల్లలు ఉన్నా కానీ, బాలింత మనుషులు ఉన్నా కానీ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట వెల్లుల్లి పొగ అనేది. ఈ విధంగా వేస్ట్ పడేయకుండా వెల్లుల్లి పొట్టును కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఉల్లిగడ్డ పొట్టు, ఎల్లిపాయ పొట్టు అనేది మనం పడేసుకోకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. 4 బిర్యానీ ఆకులు అంటే కట్ చేసి వేసుకోవాలి. ఈ బిర్యానీ ఆకులు వేయటం వలన దాని నుండి వచ్చే ఘాటు వాసనకి దోమలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. కాబట్టి బిర్యానీ ఆకులను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఇంకా 4-5 లవంగాలు కూడా వేసుకోవచ్చండి. ఈ లవంగాలు వేసుకోవడం వల్ల దీంట్లో యాంటీ మైక్రోబయో లక్షణాలు అనేవి ఉంటాయి. దీనివల్ల జ్ఞాపశక్తి మెరుగుపడుతుందన్నమాట. అంతే దీనికి తోడు కూడా ఇంకొక 5-6 కర్పూరం బిళ్ళలు వేసుకోవాలి. దీనివల్ల కూడా ఘాటు వాసనకి దోమలు అనేవి రాకుండా ఉంటాయి. ఈ కర్పూరం వేయడం వలన జలుబు ఉన్నా తగ్గిపోతుందండి. ఈ కర్పూరం వేయటం వలన ఇంకో ఉపయోగం ఏంటంటే చాలా చక్కగా తొందరగా వెలిగిపోతుంది అనమాట ధూప్ స్టిక్. వీటన్నిటిని కూడా మొత్తం కలుపుకొని మిక్సీ వేసుకోవాలి. మిక్సీలో బాగా మిక్సీ పట్టి ఉంచుకోవాలి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ధూప్ స్టిక్ అనేది తయారు చేసుకోవచ్చు అండి. ఎలాంటి రసాయనాలు లేకుండా, ఎలాంటి కెమికల్స్ లేకుండా తయారు చేసుకోవచ్చు. ఇది మిక్సీ పట్టుకోవాలి. అది బరకగానే వస్తుందండి, మెత్తగా అయితే రాదు, కొంచెం బరకగానే వస్తుంది. మనకు మిక్సీ పడుతున్నప్పుడే ఒక రకమైన మంచి వాసన అనేది వస్తూ ఉంటుందండి. కర్పూరము, లవంగ, బిర్యానీ ఆకు అన్నీ ఘాటు వాసన వచ్చాయి కాబట్టి మంచి స్మెల్ అనేది వస్తుంటుంది అనమాట. సో ఈ విధంగా మిక్సీ చేసి పొడి చేసి ఉంచుకోవాలి. ఈ ఘాటు వాసనతో కూడిన ఈ పొడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి కానీ ఒక ప్రమిదలో కానీ తీసుకొని ఒక అగ్గిపుల్లతో వెలిగించడం వలన వచ్చే పొగకు, ఆ ఘాటు వాసనకి దోమలు అనేవి దగ్గరికి రాకుండా దూరం అయిపోతాయి అన్నమాట. ఎంతటి దోమలైనా పరారవ్వాల్సిందే. చూస్తున్నారు కదా, ఈ విధంగానైనా మీరు పొగ పెట్టుకోవచ్చు ఈ పొడితోని, లేదా మనం ధూప్ స్టిక్ కూడా తయారు చేసుకోవచ్చు. మీకు లైవ్గా చూపిస్తున్నానండి. అసలు వెలిగిస్తున్నప్పుడు ఎంత మంచి సువాసన వచ్చిందంటే అంత మంచి సువాసన వచ్చిందనమాట. ఎందుకంటే లవంగ ఘాటైనా మంచి స్మెల్ వస్తుంది, కర్పూరం మంచి స్మెల్ వస్తుంది. అండ్ బిర్యానీ ఆకు కూడా దోమలు పోవటానికి మంచి సహాయపడతాయి అన్నమాట. ఈ విధంగా పొడితోని కూడా మనం ధూపేసుకోవచ్చు. సో ఇప్పుడు ధూప్ స్టిక్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. మంచి ఆర్గానిక్ పొడి కాబట్టి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. సో ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. ఈ పసుపు అనేది యాంటీబయాటిక్గా చాలా పనిచేస్తుంది కాబట్టి కొంచెం పసుపు వేస్తున్నానండి. జలుబు, కఫ్, కోల్డ్ ఉన్నా కూడా తక్కువైతాయి అనమాట. దీంట్లో నేను కొబ్బరి నూనె కలుపుతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆవు నెయ్యి కలుపుకోవచ్చు, ఆముదం కలుపుకోవచ్చు, ఏదైనా కలుపుకోవచ్చు. ఈ నూనె కలపడం ఏంటంటే ధూప్ స్టిక్ అనేది తొందరగా వెలిగిపోతుంది అనమాట. ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకుంటూ మనకు ఒక ధూప్ స్టిక్ అయ్యే విధంగా వచ్చేంత వరకు కొంచెం కొంచెం కొబ్బరి నూనె వేసుకుంటూ ప్రమిద ధూప్ స్టిక్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకొని నేనైతే కొబ్బరి నూనె యూస్ చేశానండి. ఒక ఆల్రెడీ పక్కన పెట్టున్నాను, దానిపైన చేసేసుకుంటుంది. మంచి స్మెల్ వస్తుంది అనమాట ధూప్ స్టిక్ అనేది. సో ఒక చేతితో కొంచెం పొడిని తీసుకొని అది ముద్దలాగా చేసి ఎడమ చేతిలో ధూప్ స్టిక్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకొని ఈ విధంగా తయారు చేసుకోవాలి. మంచి ఎలాంటి రసాయనాలు లేకుండా మంచి ఆర్గానిక్ పద్ధతిలో మనం ధూప్ స్టిక్ తయారు చేస్తున్నాం కాబట్టి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా అన్నీ తయారు చేసి ఈ విధంగా ప్లేట్లోకి ఒక ప్లేట్లో అనేది అమర్చిపెట్టి ఉంచుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక 2 డేస్ వరకు ఎండకు ఆరబెట్టేసి ఉంచుకోవాలి. మొత్తం డ్రై అయిపోవాలండి. బాగా ఎండితేనే ధూప్ స్టిక్ అనేది బాగా వెలుగుతుందన్నమాట. అందుకోసమని 2 డేస్ అనేది ఎండకు ఎండబెట్టి ఉంచుకోవాలి. 2 డేస్ అయిన తర్వాత మంచిగా మనకు ధూప్ స్టిక్ అనేది బాగా డ్రై అయిపోతుంది కదా. ఈ విధంగా ఒక అగ్గిపుల్లతో వెలిగించుకొని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు బాగా 100% రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత మంచిగా స్మోక్ వస్తుందో, మంచి వాసన కూడా వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా, thanks for watching.